Hello guys, Google Ads website ఒక్కటి డిజైన్ చేసినప్పుడు అయిపోదండి. కంపల్సరీ మన వెబ్సైట్ చాలా మందికి తెలియాలి. దానికి SEO అనేది ఇంపార్టెంట్. గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు మన వెబ్సైట్ టాప్లో వస్తే దాన్ని సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటారు. బట్ అది ఎంత ఈజీ కాదు. ఒక వెబ్సైట్కి 3 నెలల నుంచి 6 నెలల వరకు టైం పడుతుంది అనమాట. అలాంటప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే you can go for Google Ads. మీరు చాలా వరకు చూసింటారు, గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు పైన స్పాన్సర్డ్ యాడ్స్ అని వస్తుంది. ఓకే, ఇది Google Ads సెర్చ్ యాడ్కి సంబంధించింది. మీరు ఏదైనా వెబ్సైట్ కానీ యాప్ పోయినప్పుడు సైడ్ లో బ్యానర్స్ కనిపిస్తుంది, అది కూడా గూగుల్ యాడ్ కిందకి వస్తుంది. యూట్యూబ్కి వెళ్ళినప్పుడు కూడా మీకు యాడ్స్ వస్తాయి, స్కిప్ నాన్ స్కిపబుల్ యాడ్స్, అది కూడా యూట్యూబ్ Google Ads కిందకి సంబంధించిన ఉంటుంది అనమాట. ఈ విధంగా మీరు Google Ads నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళేసి ODMT Google Ads అని సెర్చ్ చేయండి, నా ఫుల్ వీడియో ఉంటుంది. ఆ వీడియోని ఫాలో అయితే మీకు కంప్లీట్ నాలెడ్జ్ వస్తుంది. మీకు ఏం క్వశ్చన్స్ వచ్చినా కూడా కామెంట్లో పెట్టండి, I will answer your questions. So ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. odmt.in అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 45 days programme, అది 8,500 and 3 months program 25,000. Good news ఏంటంటే ఇప్పుడు 3 months course ప్రోగ్రామ్ని మనం 6 months course చేసినాం. ఇందులో 4 months course ఉంటుంది, ప్లస్ 2 months internship ఉంటుంది అనమాట. 6 months course చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే odmt.in visit చేయండి. Thank you.